హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు video February ninth Sunday. Time కూడా చెప్తాను, నైన్ అవుతుంది. ఇంటికి వచ్చిన పాలు విరిగిపోయినాయి, అందుకే ఇక్కడ రోడ్ క్రాస్ చేసి అయితే మేము పాల కోసం వెళ్తున్నాము. పాప, నేను, బాబు. ఇక వెళ్ళేటప్పుడు రోడ్ క్రాస్ చేయాలి, వచ్చేటప్పుడు రోడ్ క్రాస్ చేయాలి. దీన్ని షార్ట్స్లో అప్లోడ్ చేశాను, అందుకే ఇది షార్ట్ వీడియోగా ఉంది. ఇందులో ఎవరైనా ఆగని కూడా ఆగట్లేదు. ఇంకా బాబుని ఎత్తుకున్నాను, పాపని చేతితో పట్టుకున్నాను. మీకు ఇక్కడ షాడో కనిపిస్తుంది కదా చూడండి. దాదాపు మా రూమ్ నుంచి ఇది ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటది. ఇది ఆర్టీసీ కాలనీ అంటారు, నాయుడుపేట రూట్ అంటారు. ఇక్కడ అక్కడ ఇంట్లో పాలు విరిగిపోయినాయి కాబట్టి ఇప్పుడు పిల్లలు ఇద్దరు ఉంటారు కాబట్టి బాబుకి ఉగ్గు కలపాలంటే నేను పాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఇంకా మార్నింగ్ టీ పెట్టాను, టీ కూడా ఇరిగిపోయింది. మళ్ళీ ఇక్కడ రోడ్ క్రాస్ చేయాలి. ఇక్కడ హనుమాన్ గుడి ఉంటది, దీన్ని రోడ్ క్రాస్ చేసి మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్ళాలి. పాపకు కొంచెం కోల్డ్ కఫం అయితే ఉంది. మాకు అన్నీ దగ్గరగానే ఉంటాయి బండి మీద వెళ్తే, కానీ నడకలో వెళ్తే మాత్రం దూరంగా అనిపిస్తాయి నాకు. ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా నా ఇంటి పని, మా పిల్లల పని నేనే చేసుకుంటాను. పాప ఒక్కతున్నప్పుడు ఇలాగే వచ్చేదాన్ని, ఇప్పుడు ఇద్దరు పిల్లలకి కూడా ఇలాగే వస్తున్నా. ఇక మా వారుంటే మాత్రం తను ఖచ్చితంగా తెచ్చిస్తారు, తను లేరు కాబట్టి నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నా. ఇప్పుడు కొంచెం సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇంట్లో పాలు ఉన్నాయి అనుకోండి, పిల్లలిద్దరికి తాపించవచ్చు. ఒక అన్నం ముద్ద, ఒక అన్నం ముద్ద తక్కువ ఎక్కువ తిన్నా కూడా పాలు ఉంటే కొంచెం బెటర్ కదా పిల్లలు ఉన్న దగ్గర. ఇక్కడ రోడ్ క్రాస్ చేసాము. ఇక్కడ ఒక మెడికల్ షాప్ ఉంటుంది, నాకు బాగా రెగ్యులర్ రెగ్యులర్ అనమాట వాళ్ళు మాకు. అన్నీ ఇక్కడ ఒక ఖమ్మం అనమాట, ఇది ఖమ్మం లాగానే ఉంటుంది. ఖమ్మం పక్కన మేము ఉండేది, ఖమ్మం ఖమ్మం లాగానే ఉంటుంది. మెడికల్ షాపులు, బట్టల షాపులు, టైలరింగ్ షాపులు, చికెన్ షాపులు అన్నీ ఉంటాయి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చూ చెప్పాను, చూపించాను. నేను పాలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అక్కడ మెడ్ ప్లస్ అని ఒకటి మెడికల్ షాప్ కూడా ఉంది. కాకపోతే అక్కడ తీసుకోకుండా ఇక్కడ తీసుకున్నాం. తర్వాత మెడికల్ షాప్లో మెడిసిన్స్ తీసుకొని ఇంకా వచ్చేసి కిరాణా షాప్కి వెళ్ళి ఒక బ్రెడ్ ప్యాకెట్ ఇంకా కొన్ని తీసుకున్నాము. ఇప్పుడు ఈ రూట్ నుంచి వెళ్ళాలి. మరి ఇక్కడ నీళ్ళు ఎందుకు ఇట్లా వరదగా పోయో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఈ రూట్లో కోతులు కూడా ఉంటాయి. వెళ్ళేటప్పుడు అయితే నాకు కనిపించలేదు, వచ్చేటప్పుడు కనిపించలేదు. అయినా ఒక పాల కవరు, బాబుకి పాపకు ఒక సిరప్ అవి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా. ఇక బయట నుంచి వచ్చా కాబట్టి, అలా ఆదివారం కాబట్టి కాళ్ళు ఖచ్చితంగా కాళ్ళు నేను పాప కడిగేసుకున్నాం. అయితే ముందు రూమ్, ఇది ముందు రూమ్ దగ్గర కాళ్ళు కడుక్కునే ట్యాప్ ఉంది. మా రూమ్ దగ్గర కూడా కడగవచ్చు, కాకపోతే ఇక మళ్ళీ మా రూమ్ ముందు నీళ్ళు ఆగుతాయి అనమాట. మెయిన్ డోర్లో నీళ్ళు ఆగుతాయి. ఇక వీళ్ళైతే లేరు అనుకుంటా ఆ రోజు, అందుకే అడిగేసాను. ఇక పాప ఆల్రెడీ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయింది. నేను బాబుని ఎత్తుకొని అయితే చిన్నగా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నా. ఇంట్లో వంట పని అయితే అయిపోయిందండి. బాబు తిన్నాడు, నేను పాప తినలేదు.
నైన్ ఫార్టీ వన్ అవుతుంది, అంటే మేము కరెక్ట్ నైన్కి వెళ్ళినాం. కిరాణా షాప్ దగ్గర కొంచెం మాట్లాడినాం, మెడికల్ షాప్ దగ్గర కొంచెం మాట్లాడినాం. ఇది టెన్ రూపీస్ అంట, ఇది పెరుగు టెన్ రూపీస్ పెరుగు అంట. ఇది ఇది హాఫ్ లీటర్ పాలు. అమ్మా ఇగో విక్స్ బిళ్ళ తీసుకో, విక్స్ బిళ్ళ రై ఇగో తీసుకున్నాయన. ఇగో నడిపోయినా ధర్మశ్యాంస్ ధర్మశ్యాంస్ అందరికి తెచ్చుకున్నావా? ఇప్పుడు అన్నం తినాలిగా. అన్నం తిని ఈ పాలు కాబెట్టుకొని టీ టీ తాగాలి, లేకపోతే కాఫీ పెట్టుకొని తాగుతా.
పిట్ట పోయి పోయి పిట్ట.
మేము శనివారం బయటకు వెళ్ళాము, మళ్ళీ ఆదివారం అనుకోకుండా కూడా బయటకు వెళ్ళాము. పాలు విరిగిపోవడం వల్ల ముఖ్యంగా. ఇంకా పాపకి కొంచెం కోల్డ్ కఫ్ ఉందని చెప్పాను కదా, ఇంట్లో మెడిసిన్స్ అయిపోయినాయి, అందుకు కూడా వెళ్ళాము. ఇక శనివారం నైట్ నాన్ వెజ్ తీసుకొచ్చాము. ఆదివారం మార్నింగ్ అయితే వండేసాను. ఇక పాపకు తినిపిస్తూ నేనైతే తినేసాను కూడా, తింటున్నాను. ఇక ఇంటికి రాగానే ఇద్దరు పిల్లలకైతే వాటర్ తాపించాను. బాబుకు వాటర్ తాపించి వాడు ముందు బొమ్మలు వేస్తే వాడు ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటాడు. బయట మాత్రం వెదర్ చాలా హాట్ హాట్గా ఉంది, ఎండలు బాగా ఎండలు ఉన్నాయి. ఇప్పుడే ఎంత ఉంటే ఇంకా మార్చ్ ఏప్రిల్ మేలో ఎలా ఉంటుందో. ఫిబ్రవరి మంత్ ఎండింగ్ వరకు నేను బయటికి పిల్లల్ని తీసుకు వెళ్ళాలనుకోండి, నన్ను పక్కన వాళ్ళు తిట్ తిడతారు కూడా, తెలిసిన వాళ్ళు. సాయంత్రం రాకపోయావా, పొద్దున్న రాకపోయావా అని అంటారు. కానీ మన అవసరం చెప్పి వస్తుందా. ఇంకా తినడం అయిపోయింది, పాపకు సిరప్ పోసాను. నాకు కూడా అప్పుడప్పుడు గొంతు నొప్పి స్టార్ట్ అయింది ఆదివారం రోజే. పాపకి శనివారం నైట్ నుంచి పాప కొంచెం స్టమక్ పెయిన్ ఉందని చెప్పేసి అంటే ఓమ ఉన్ను ఉప్పు తీసుకొస్తున్నా. ఓమ డైరెక్ట్గా తింటే కొంచెం కారం వేస్తుంది కదా పిల్లలకి, కొంచెం ఉప్పు వేసి తినిపిస్తే అది కొంచెం ఇంట్రెస్టింగ్గా తింటే. తర్వాత వచ్చేసి వాటర్ కూడా తీసుకొచ్చాను. నేను ఆదివారంని డిజై డిజైన్ చేసుకుంటాను. ఇదేమైనా చీరనా డ్రెస్ అనుకోవచ్చు మీరు. ఆదివారం ఒక వంట పని ఇంటి పని మాత్రమే ఉండాలనుకుంటాను. కానీ అనుకోని రా అనుకోని సమయం అనుకోని విధంగా దేవుడు అయితే సృష్టిస్తాడనమాట. ఆదివారం బయటకు వెళ్ళకూడదనే శనివారం నాన్ వెజ్ తెచ్చాను. ఇంతకు పాలు వేడి చేయలే కదా, మేమైతే తినేసాం కాబట్టి ఇక పాలు అయితే వేడి చేస్తున్నాం. ఒక కప్ కాఫీ పెట్టుకుందాం అనుకుంటున్నా, కాఫీ ఆర్ టీ ఏదైతే అది. ఇక వాడైతే బెడ్ పక్కన ఉన్నాడు, అదైతే బెడ్ మీద ఉంది, పడుకుంటుంది అది. ఏదైతే పాలు విరిగిపోయినాయండి చూపిస్తున్నా మీకు. అదే టీ పెట్టిన గిన్నె టీ విరిగిపోయింది, పాలు పాలు విరిగిపోయినాయి. చాలా వరకు చాలా మంది ఆడవాళ్ళు ఆదివారం సెలవు ఉంటే బాగుండని కోరుకుంటారు, కానీ అది కలలో కూడా జరుగుతుందో జరగదో తెలీదు. భార్యగా ఇద్దరు పిల్లల తల్లిగా మాత్రం సెలవు అంటూ లేదు నాకు. పెళ్లి కాకముందు ఆదివారం అంటే ఖచ్చితంగా సెలవే. కాలేజీకి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా రేపు ఆదివారం అంటే ఇవాళ చాలా ఆనందం అయితే ఉంటుంది. సోమవారం నుంచి శనివారం వరకు ఎలా గడిచినా ఆదివారం మాత్రం మంచిగా ఉండాలని కోరుకుంటాను నేను ఎప్పుడైనా. అదేంటో కానీ అన్ని రోజులు ఫోర్కి లేస్తే ఆదివారం ఫైవ్కి లేస్తాను, ఫైవ్ థర్టీకి లేస్తాను, ఒక్కొక్కసారి సిక్స్ కూడా అవుతుందిలేండి. ఇదనమాట టీ ఇరిగిపోయింది, పాడేసాను. అంటే ఫార్టీ రూపీస్ వేస్ట్ అనిపించింది నాకు. మళ్ళీ కొనుక్కొచ్చుకున్నా, మళ్ళీ ఒక ఫార్టీ రూపీస్ తగిలి. సోమవారం నుంచి శనివారం వరకు కష్టపడి ఆడవాళ్ళందరికీ జోహార్లు. ఇది వెళ్ళలేని పని అండి, జీతం లేని పని.
గిన్నెలు తోమేసిన, ఇందులో పాలు వేయాలి. ఇది ఇది వచ్చేసి టీ పెట్టుకోవడానికి. పాలు విరిగిపోయినాయిగా, ఇప్పుడు తీసుకొచ్చిన పాలు ఫార్టీ రూపీస్ హాఫ్ లీటర్.
ఆదివారం ఒకవేళ లేటుగా లేచినా వంట పని ఇంటి పని కాకపోయినా టెన్షన్ టెన్షన్గా హడావుడి హడావుడిగా కూడా ఉండ చేయను నేను. ఎందుకంటే పిల్లలిద్దరిని ఆడిపిస్తూ తినిపిస్తూ తాపిస్తూ, మా వారు ఉంటే చెప్పలేము, మా వారు లేకపోతే మాత్రం ఆదివారమైనా మన ఏ వారమైనా నేనే మమ్మీ డాడీని అయిపోతా.
అది
అంతే మరి, ఇద్దరు ఆడించాలంటే చిన్న మాట కాదు కదా. బాబుని ఎత్తుకుంటే అది కూడా నన్ను ఎత్తుకో అంటది, బాబు తినిపిస్తే అది కూడా నాకు తినిపించు అంటది. అంటే పాపకి గార్వం కూడా ఉంది. ఇక అలా అడిగితే నేను కాదనలేను, అందుకే తినిపిస్తా. ఇక పాల ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి అయితే ఇక ఫస్ట్ టీ పెట్టేస్తున్నా. వన్ అండ్ హాఫ్ కప్పు పాలు, వన్ అండ్ హాఫ్ కప్పు నీళ్లు పోస్తాను. మిగిలిన పాలు కాగబెట్టేస్తాను. అలా ఒక పావు లీటర్, ఇలా ఒక పావు లీటర్ పోసాను కాబట్టి అలా ఒక పావు లీటర్, ఇలా ఒక పావు లీటర్ మనం నీళ్ళు పోయాల్సిందే. అటు ప్యూరిఫైయర్ చాలా యూజ్ఫుల్గా ఉంది, కానీ కరెంట్ బిల్ కూడా అంతే వస్తుంది. మా ఓనర్ అయితే మీకు అయితే నీళ్ళు ఎక్కువగా పడుతున్నాయా ఏంటి అని అడుగుతుంది అనమాట. ఇంకా సమ్మర్లో అయితే టూ టైమ్స్ వేయాలేమో నీళ్ళు. ఒక్కోసారి వీడియోలో చూసుకుంటే అనిపిస్తుంది నాకు ఏమన్నా కాళ్ళ చక్రాలు కట్టుకున్నాను అనిపిస్తుంది. నేను నెమ్మదిగా అసలు నడవను, చకచకా పనులు చేసుకుంటా వెళ్తే ఒక పని అయిపోగానే ఇంకో పని, నెక్స్ట్ పని మైండ్ తిరుగుతూ ఉంటుంది, అది చేయాలి అని. కానీ నేను స్లోగా నడుస్తున్నాను, స్లోగా నడిచేట్లో పని మొత్తం అయిపోయింది, పిల్లలు పడుకున్నారు. వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ చిన్నగా షార్ట్ వీడియో వాయిస్ ఓవర్ చేసుకుంటూ ఉంటాను. కింద గిన్నె తడి ఉంటుంది కదా, తడి తుడి చేసుకుంటాను, ఎందుకంటే ఇప్పుడు ఇది రైస్ కుక్కర్లో పెట్టుకోవాలి. తినేసాం కాబట్టి ఒక కప్పు టీ అయితే తాగుదాం అనుకుంటున్నా. టీ అందుకే గ్యాస్ మీద పెట్టేస్తున్నా ఇప్పుడు నేను. ఇక స్నానాలు ఒకటే చేయలేదు, ఇంటి పని వంట పని మొత్తం అయిపోయింది, తినేసాము. అయితే ఇప్పుడు టైం అయితే లెవెన్ అలా అయిపోద్ది అనమాట. పిల్లలకి స్నానం చేపించి నేను చేసేసరికి ఇక ట్వెల్వ్ థర్టీ వన్ అట్లా అవుతుంది. ఇక సండే మాత్రం లేటే అవుతుంది. కిచెన్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేద్దాం అనుకుంటున్నా. అంటే చిన్న మార్పులు అంటే సీజర్ చాక్ పెట్టి
నా టీ రెడీ అయిపోతుంది. టెన్ థర్టీకి టీ తాగుతున్నా ఈరోజు. నేను ఈ టైంకి వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నా, షార్ట్ వీడియో. ఈరోజు మాత్రం టీ తాగుతున్నా టెన్ థర్టీ.
ఇక్కడ పాప అయితే పడుకుంది, కానీ బాబు అయితే నాతో పాటే కిచెన్లో ఉన్నాడు. చెప్తున్నాను అనమాట మీకు కప్పు టీ తాగాలని ఉంది, కప్పు టీ అవుతుంది, ప్రశాంతంగా కూర్చున్నా. టైం చాలా దాటిపోయింది, అప్పటికి టెన్ థర్టీ అయింది అనుకుంటా, లెవెన్ కాలేదు. హాల్లో కంటే ఎందుకో కిచెన్లోనే మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఫ్రెష్ ఎయిర్ అయితే వస్తుంది. అటు ఎండ కొడుతున్నట్టుంది, ఇటు గాలి వస్తుంది. ఇంకా బాబు చూడండి ఇక్కడ వీడియోలో చూస్తున్నా కొబ్బరి నూనె డబ్బా అయితే కంకుతున్నాడు వాడు. కింద నేను పైన ఎందుకని మళ్ళీ కింద కూర్చున్నాను. కాకపోతే కూర్చుంటప్పుడు నాకు కొద్దిగా భయం వేసింది, ఎందుకంటే టీ గ్లాస్ చేతిలో ఉంది, ఏమైనా అటు ఇటు కదులుతాడేమో వాడి మీద పడుతుంది అని చెప్పేసి. కానీ కొంచెం దాన్ని దూరం పెట్టి తాగేశాను. పిల్లలతోటి మదర్ అండ్ ఫాదర్ ఒక ఇలా టైం స్పెండ్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఇక ఎవరి బిజీలో వాళ్ళు ఉంటే మాత్రం ఇక పిల్లల్ని పట్టించుకోకపోతే వాళ్ళు పెద్దయ్యాక ఎట్లా అవుతారో కూడా తెలియదు. అందుకే పక్కన వాళ్ళు చెప్తూ ఉంటాను, అసలు పొద్దాక నాకు పిల్లలతో సరిపోద్ది, అసలు టైం ఉండదు, పడుకోను మధ్యాహ్నం అని చెప్పేసి. మా పాపకి బాబుకి వాటర్ అంటే చాలా ఇష్టము, బాగా తాగుతూ ఉంటారు వీళ్ళిద్దరు. వాడు వాటర్ లాగా అనిపిస్తుంది వాడికి. అప్పటికి వాడికి వాటర్ తాపించి నేను టీ పోసుకున్నాను. మేమైతే తాజ్ మహల్ టీ వాడతాము, మరి మీరే టీ వాడతారో నాకు కామెంట్ చేయండి. టీ పొడి చెప్పాను కానీ నేనైతే టీ తాగేసరికి టెన్ థర్టీ అలా అయిందనమాట. ఇక్కడ నీళ్ళు అయితే వేడి చేశాను, ఫస్ట్ బాబుకు చేపించాలి అని. ఇక నాకు బకెట్లో నీళ్ళు పోయగానే అటు ఇటు చూసుకుంటూ ఉంటాను, బాబు ఇటు వస్తున్నాడా పాప వస్తుందా వాళ్ళకి చెప్తా ఉంటాను ముందుగానే. ఒక టవలు, ఒక జుబ్బా, అండర్వేర్, ఒక స్టూల్ అన్నీ రెడీ చేసుకుని, సబ్బు, వాడి టూత్ బ్రష్. ఇది నాకైతే ఫిబ్రవరి లాగా అనిపించట్లే, మార్చి ఏప్రిల్ లాగా అనిపిస్తుంది. ఇక బాబుకు స్నానం చేయించాను, తర్వాత నేనైతే జడ వేసుకుంటున్నా. ఒక్కోసారి జడ వేసుకున్న టైం కూడా ఉండదు, కాకపోతే పై పైన దూకొని మర్చుకుంటాను. ఒక్క భార్యగా ఉన్నప్పుడైతే ఎందులోనూ అడ్జస్ట్ అవ్వలేదు, టైం చాలా మిగిలేదనమాట. ఇప్పుడు తల్లి అయ్యేసరికి నాకైతే టైం ఉండట్లేదు, నాకంటూ ఒక టైం కూడా నాకు దొరకట్లేదు. రెడీ అవ్వటానికి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించను, బయటకు వెళ్తే తప్ప. మామూలుగా అద్దంలో చూసుకోకపోతే ఎలా ఉన్నా ఓకే అనిపిస్తుంది, అద్దంలో చూసుకున్నాను అనుకోండి అసలు బాగాలేదు. కనీసం ఒక బొట్టు పిల్ల అంటే మామూలుగా ఫేస్ వాష్ చేసుకొని మామూలుగా రెడీ అవ్వచ్చు, కుంకుమ పెట్టుకుందాం అనిపిస్తుంది. తర్వాత నాది అయిపోయినాక పాప బాబుకి ఇప్పుడు ఇక్కడ మీకు అనిపిస్తుందేమో చాలా తొందరగా అయిపోయింది వీడియో అని, కాకపోతే ఇక్కడ నేను చాలా కష్టపడ్డాను. వాడు అటు తిప్పుతున్నాడు, ఇటు తిప్పుతున్నాడు, కింది దిగిపోతున్నాడు. వాడిని తీసుకొచ్చి మళ్ళీ వాడికి నూనె పెడుతూ దువ్వుతూ, పైన ఒక పిలికేయాలి, కింద ఒక పిలికేయాలి. ఇక ఆదివారం అంటే అందరికీ హాలిడే అనుకుంటారు, హౌస్ వైఫ్కి అయితే హాలిడే ఉండదు. మిగిలిన అన్ని రోజులతో పోలిస్తే సండే నాకైతే చాలా వరకు పని ఎక్కువగా ఉంటుంది. పాప ఇంట్లోనే ఉంటుంది కాబట్టి వాడు ఎక్కువ పడుకోడు అనమాట. సండే కాబట్టి పాప కూడా eight o'clock eight thirty అలా లేస్తుంది. ఇక స్కూల్ డే రోజు అయితే సిక్స్ థర్టీకి లేస్తుంది కాబట్టి ఇంటికి రాగానే తినిపిస్తున్నా, హోంవర్క్ చేసుకుని నిద్రపోతూ ఉంటుంది. అందుకే సండే టైం టేబుల్ మారుద్దాం అనుకుంటున్నా. ఇక నెక్స్ట్ వీక్ నుంచి అయినా సెవెన్కి అలా లేపి ఆఫ్టర్నూన్ కొంచెం పడుకుంటే బాబు కూడా పడుకుంటాడు. అది పడుకోకపోతే బాబు పడుకోవట్లేదు అసలు. నేను బయటికి వెళ్ళేసి వచ్చాక చాలా పని చేశాను. నాకైతే అంత టైర్డ్గా అనిపిస్తుంది. కాకపోతే ఇక పిల్లలు ఆడుతున్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఇక టైర్డ్నెస్ అంతా పోయిందనమాట. ఇక కాకపోతే సండే మాత్రం ఈవినింగ్ అయితే తొందరగా పని అయితే కంప్లీట్ చేసుకుంటాను. మిగతా రోజుల్లో అప్పుడప్పుడు కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. నేను వన్ అవర్ టూ అవర్స్ ముందే అడ్వాన్స్గా పని చేసుకుంటా అని మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా. ఇక సండే అయినా నాకు ఫైవ్ టు సిక్స్ థర్టీ మధ్యలో లేస్తాను నేను. నాకు బాబుని ఎత్తుకొని పని చేయడం అసలు ఇష్టం ఉండదు. ఎందుకంటే గ్యాస్ దగ్గర పని చేస్తున్నప్పుడు వాడికి ఒక్కోసారి కాలుతుందని టెన్షన్ టెన్షన్గా ఉంటుంది నాకు. ఆల్మోస్ట్ వాడు లేవక ముందే వంట కంప్లీట్ చేసుకోవాలని అయితే మైండ్లో తిరుగుతూ ఉంటుంది. ఊడ్చి ఎత్తుకుంటా, కడిగినా ఎత్తుకుంటా, తుడిచినా ఎత్తుకుంటా, ఇంకా వచ్చేసి నేను తింటున్నప్పుడు కూడా వాడు ఎత్తుకునే ఉంటా. ఒక్కోసారి ప్రతి పని కూడా ఎత్తుకొని చేయాలంటే కష్టం కదా. కాబట్టి వాళ్ళు లేవకముందే నేను ఇంట్లో పని చేసుకు వంట పని చేసుకున్నానంటే ఇక వాళ్ళు వేస్తే కొద్దిసేపు ఎత్తుకోవాలనిపిస్తుంది. ఎత్తుకొని ఆడిపించాక ఇక వాళ్ళు తినిపించి వాడు పడుకోబెట్టేసి అప్పుడు ప్రశాంతంగా నేను తిని తాగి ఇంకా వీడియో వర్క్ అయితే చేసుకుంటూ ఉంటా. ఇక తినిపిస్తున్నప్పుడు, జడేస్తున్నప్పుడు, స్నానం చేస్తున్నప్పుడు వాడికి ఏదో ఒక చేతిలో ఉంటేనే వాడు కామ్గా ఉంటాడు. కాబట్టి ఇక కిచెన్లోకి అయితే వచ్చేసాము. జడ పిలకలు అయితే వేయడం అయిపోయింది. కిచెన్ ఒకసారి గందరగోళంగా ఉంటుంది. ఇప్పుడు నేను బాబుకి తినిపించబోతున్నాను. నేను మార్నింగ్ ఉగ్గు తినిపించి తీసుకొని పోయినా బయటికి. మళ్ళీ వచ్చాక కొద్దిగా అటు ఇటు పని చేసినాక ఇక ఆ టైం అయిందనమాట. ఆ టైం అంటే లెవెన్ థర్టీ టు ట్వెల్వ్ మధ్యలో తినిపిస్తాను వాడికి. ఇంకా సండే ఒక్కోసారి నేను అసలు నిద్రపోడండి. ఇక్కడ చూడండి మీకు తినిపిస్తూ ఉంటా. ఫస్ట్ ఒక ముద్ద తినిపించడానికి చాలా కష్టపడతా. తర్వాత తర్వాత ఇక మళ్ళీ వాడికి టేస్ట్ అనిపిస్తే ఇక వాడంతట వాడే తింటూ ఉంటాడు అనమాట. తినిపిస్తూ ఉంటే నా ఇద్దరు పిల్లలకి నేను తొందరగానే ఫుడ్ పెట్టేస్తా. మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అయినా లేట్గా చేయను. ఎందుకు అంటే వాళ్ళకి త్వరగా తిన్నారనుకుంటే అది డైజెషన్ అయిపోయి మంచిగా నిద్ర వస్తుంది వాళ్ళిద్దరికి. ఇక మార్నింగ్ అయితే పాపకి seven fifteen to seven forty మీద తినేస్తుంది. బాబుకి కూడా ఎయిట్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ లోపు అయితే తినిపిస్తూ ఉంటాను. నేను కూడా నైన్ థర్టీ నుంచి నైన్ థర్టీ లోపు నేను తినేస్తా. మీరు ఒకటి గమనించారా, ఆ ఇంట్లో ఆ మొత్తం పని చేసేది మన ఆడవాళ్ళు. అందరికంటే ఆలస్యంగా తినేది కూడా వాళ్ళే. ఇంకా వచ్చేసి వాటర్ బాటిల్ అయితే ఇంకా వాటర్ హీట్ చేసి అందులో పోస్తున్నా. బాగా కాదు మామూలుగా. ఇంతకుముందు వాడికి సెర్లాక్ తినిపించేది కదా, అప్పుడు అలవాటైంది. ఇప్పుడు ఉగ్గు రైస్ అన్ని తినిపిస్తూనే ఉన్నా. ఇక మధ్య మధ్యలో ఇట్లా అనాలన్నమాట, వాడిని ఎత్తుకొని వాడికి ఇట్లా ముద్దులాడాలి వాడిని. వాళ్ళ పిల్లలకి ఇష్టం కదా, ఇక వాళ్ళకి నచ్చినట్టు మనం చేస్తేనే వాళ్ళు ఒక ముద్ద అనేది లోపలికి పోతుంది.
వాడు కడుపు నిండితేనే నాకు కడుపు నిండినంత హాయిగా ఉంటుంది అనమాట. అస్సలు చికాకు చేయదు ఇక అట్లా అంటా ఉంటే మీద కూర్చోబెట్టుకొని ఇలా చేస్తూ ఉండాలి వాడిని. నాకు కూడా ఇష్టమే పిల్లల్ని ఎవరైనా ఎంత క్యూట్గా ఉంటే ఎవరైనా దగ్గర తీసుకోకుండా ఉంటారా చూడండి. పాప చైర్లో కూర్చుంది కదా, అదేమనుకుంటుంది అంటే ఒక్కొక్కసారి నన్నైతే ముద్దు పెట్టుకోగాని వాడినైతే పెట్టుకుంటావా అంటది. ఎంతైనా సెవెన్ ఇయర్స్ పాప ఒకటి, మళ్ళీ బాబుకు మంత్స్ కాబట్టి ఒకటి కదా నాన్న అని చెప్పేసి అంట. కానీ ఇద్దరు వేరువేరుగా చూడండి. నేను నేను కిచెన్లో ఉన్న, హాల్లో ఉన్నా, నా పని చేసుకుంటున్నా, నా పని అయిపోయినా, తిన్నా తాగుతున్నా కూడా ఇద్దరు పిల్లలు నా పక్కనే ఉండాలి. మా ఇద్దరు పిల్లలు కూడా బొమ్మలతో ఆడటం కంటే ఇంట్లో ఉన్న చెంచాలు, గిన్నెల, గ్లాస్తోనే ఎక్కువగా ఆడుతూ ఉంటారు. ఎందుకంటే స్టీల్ వస్తువులు కదా అవి, మంచిగా సౌండ్ వస్తూ ఉంటాయి. పిల్లలకంట చిన్న చిన్న సౌండ్స్ వస్తే ఇష్టం అట. ఒకవేళ వాడికి మధ్యాహ్నం తినిపించడం ఆలస్యం అయిందనుకోండి, నేను పాల బువ్వ తినిపిస్తాను. ఎందుకంటే తొందరగా అయిపోతుంది, వాడి పొట్ట కూడా రైస్ పాలు ఒక్కసారి పోయినట్టు ఉంటుంది కదా, అందుకు. అందుకే నేను వాడికి లెవెన్ థర్టీ నుంచి లెవెన్ ఫిఫ్టీన్ మధ్యలో పెడితే వాడికి అప్పుడు ఒక కర్రీతో పెడతా. ఎందుకంటే ఎట్లాగైనా వాడు ఫార్టీ మినిట్స్ కంటే ఎక్కువ తింటాడు. ఒక్కోసారి వాడు వామిట్ చేసుకున్నట్టు చేస్తున్నాడు, అందుకే నేను వేపుడు నిమురుతూ ఉంటాను. పిల్లలకి స సరనెలల్లో సందులు వస్తాయి కదా, నాకైతే సందాక అసలు దొరకట్లేదు. కాకపోతే మా అమ్మమ్మ చెప్పింది నాకు ఇలా ఉంటుంది, ఇలా కట్టాలి అని చెప్పి చెప్పింది. నేను గులాబీ పూల కుండీలో అయితే మొలిచింది, కానీ ఎండ బాగా కొట్టడం వల్ల చచ్చిపోయింది అనమాట. ఒక అమ్మాయి అయితే ఎన్ని రూపాయలు ఏమన్నా అవతారాలు ఎత్తాలంటే మామూలు కాదు. వాడు తినిపించడానికి నేనైతే జోకర్ని అయితా, డాన్సర్ని అయితా, సింగర్ని, యాక్టర్ని, అబ్బా ఒకటేమిటి ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. పాప అప్పటి నుంచి ఎక్స్పీరియన్స్ అయింది ఇక దాన్ని ఎలా చూసుకున్నానో వీడిని కూడా అలా చూసుకో. ఇప్పటికి దాన్ని తినిపిస్తూనే ఉన్నాను. నేను బాబుకి మధ్య మధ్యలో ఒక రెండు మూడు ముద్దలు అయిపోయినాక నోట్లో పోయినాక వాటర్ తాపిస్తాను. ఒక్కోసారి తాపేయకపోతే వామిట్ చేసుకున్నట్టుగా భయ భయం వేస్తుంది నాకు. చిన్ని గొంతులో స్ట్రక్ అయిందేమో అని భయం వేస్తుంది. అందుకే అప్పుడప్పుడు ఇట్లా భుజం మీద వేసుకొని నిమురుతూ ఉంటా. ఇక పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇట్లా నేను ఆడిపిస్తూ ఉంటున్నా. మళ్ళీ వాళ్ళ డాడీ రాగానే పొద్దున్న దాకా ఉండడు కదా, ఏదో మిస్ అయిన ఫీలింగ్ తోటి అయితే వాడు ఆయన ఎప్పుడు ఎత్తుకుంటాడా, ఎప్పుడు ఆయన దగ్గరికి పోవాలని ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను, పిల్లల్ని మనం ఇప్పుడే ఎత్తుకోగలం, కొద్దిగా పెద్ద అయ్యారనుకోండి ఎత్తుకున్నా బాగోదు. కాబట్టి ఇప్పుడే పిల్లలతోటి ఉన్న టైం మొత్తం స్పెండ్ చేసేయాలి. పిల్లలకి సెల్లులు, ఫోన్లు, ఇంకా T V, video games, laptop, tab అవి ఇచ్చిన పెంపకం, అవి ఇచ్చి పెంచి పెంచిన పెంపకం మాత్రం అది మాకు కరెక్ట్ కాదు. ఎందుకు అంటే వాళ్ళని మైండ్ మనం డైవర్ట్ చేద్దామని చూస్తాము. మనం మనం అంటే పెద్దవాళ్ళని చికాకు చేయకూడదని మనం అది అనుకుంటాం చికాకు అని, ఓపిక లేని వాళ్ళు. కాకపోతే చికాకు కాదు అది, అది మన పిల్లలకి మనకు మధ్యలో ఉన్న బాండింగ్ అనమాట. ఒకసారి నేను కూడా అనుకుంటాను, తర్వాత వాడు పడుకున్నాక అప్పుడు గుర్తొస్తుంది, వీడు పడుకోకముందు ఇలా టైం స్పెండ్ చేసినాం కదా అనిపిస్తుంది వాడికి. అందుకే మంచిగా అలసిపోయి పడుకుంటాడు వాడు. నేను బాబుకి పాపకి ఇప్పటికీ జోలపాట పాడుతూనే ఉంటాను. ఇక నాకైతే అది అమ్మమ్మ నేర్పింది అనమాట. ఎందుకంటే పిల్లలకి వాళ్ళు పాటని పాడితే వాళ్ళు ఆలకిస్తారు అని చెప్పేది. మేము తిన్నా వాడికి బొమ్మలు ఉండాలి, వాడు తిన్నా వాడికి బొమ్మలు ఉండాలి. ఇక్కడ అయితే వాడు తినిపించాం కాబట్టి నేను తింటూ పాప తినిపిస్తున్నా. పాపకి తినిపించడం అలవాటు మానేద్దాం అనుకుంటున్నా, కాకపోతే అది తొందరగా తినట్లేదు. వన్ అండ్ హాఫ్ అవర్ పైన తింటుంది.
అన్నం మొత్తం సప్పబడిపోయి చల్లారిపోయి దాన్ని ఏమంటారు మొత్తం అది ఎండిపోయిన అన్నంలాగా కనిపిస్తుంది నాకు. ఇక అందుకే నైట్ టైం అయితే నేనే తినిపిస్తాను, తొందరగా తింటుంది కదా అని. మధ్యాహ్నం అయితే స్కూల్లో తింటుంది కాబట్టి పిల్లలతో పాటు తినేస్తుంది. ఉదయం అయితే జనవరి ఫస్ట్ నుంచి పాపకే నేను గిన్నెలో పెట్టిస్తున్నా పాల బువ్వ. అది చెంచా వేసిస్తే కొంచెం జారుడుగా ఉంటుంది కదా, తింటుంది.
ఆడ తిన్న బొమ్మలు ఉండాలా, మేము తిన్న బొమ్మలు ఉండాలా. ఆ బొమ్మలతో ఆడుకుంటూ మమ్మల్ని తినిపించి తినిపించి తిననిచ్చిండు. ఇక వచ్చేసి అయితే గిన్నెలు పడ్డాయి. వాడు స్నానం చేపించి నేను చేసి ఇక గిన్నెలు తోమి మళ్ళీ ఈవినింగ్ వర్క్ స్టార్ట్ చేయాలా. కరెక్ట్గా వన్ ఫిఫ్టీ నైన్ అంటే రెండు అవుతుంది ఇక.
అని ఉడికించి కొడతారు.
అదే చెప్పురా, అట చెప్పురా. టూ థర్టీ అయింది. బాబుకు స్నానం స్నానం చేపించిన, నీళ్ళు కాబెట్టుకుంటున్నా.
టూ థర్టీ బండమ్మా, టూ థర్టీ కాదు.
నేను ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్లో సిమ్లో పెట్టేస్తాను. వాటర్ మంచిగా వేడిగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు నేను పిల్లలిద్దరికీ చేపించాను, ఇక వాళ్ళు పడుకుంటారు ఇప్పుడు టూ థర్టీ. నేను ఏ వంట చేసినా హై ఫ్లేమ్లో అసలు పెట్టను. ఎందుకు అంటే హై ఫ్లేమ్లో పెడితే సై మంట సైడ్కి పోతుంది, అసలు తగలదు అనమాట గిన్నెకి. ఇక నేను కొన్ని గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమి ఊడ్చి బెడ్షీట్స్ సర్దేలోపు నీళ్ళు కాగుతాయని పని మొదలు పెట్టుకున్నా. నేను ఈ టూ బెడ్షీట్స్ని త్రీ డేస్కి ఒకసారి, ఒక్కోసారి ఫోర్ డేస్కి ఒకసారి అయితే మారుస్తూ ఉంటా. ఇది తీస్తున్నప్పుడు సన్న దుమ్ముగా అయితే మీద పడతా ఉంటుంది, అంటే కింద రాలి పడతా ఉంటుంది. ఈ బెడ్షీట్ సర్దాక ముందు ఫ్లోర్ ఒకలాగా ఉంటుంది, సర్దాక ఫ్లోర్ ఒకలాగా ఉంటుంది అనమాట. అంటే సర్దాక ముందు కొంచెం నీట్గా కనిపిస్తుంది, సర్దాక మాత్రం డస్ట్ పడి కొద్దిగా బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది వైట్ మీద. అందుకే ఈ రూమ్ని నేను మొత్తం దాన్ని మొత్తం అంటే బెడ్షీట్ మొత్తం సర్దాకనే ఊడ్చేస్తున్నా. ఇక నేను ఊడుస్తుంటే మాత్రం ఖచ్చితంగా పిల్లలిద్దరు ఊడుస్తారని చీపురు తీసుకొచ్చుకుంటారు. ఉన్నాయే రెండు చీపుర్లు ఇంట్లో, దానికి ఇద్దరు కావాలండి. వాడు వాడు చిన్నోడు కదా, వాడు తీసుకున్నది అది కావాలంటది, అది తీసుకున్నది వాడు కావాలంటాడు. వీళ్ళిద్దరూ సేమ్ ఒక ఏజ్ గ్రూప్ కాకపోయినా కూడా పాప కూడా మారం చేస్తుంది బాగా. ఇక ఏదో ఒకటి ఇచ్చి వాడినైతే సముదాయించుతాను, ఎందుకంటే అది చెప్పినా వినదు. ఎందుకు అంటే నన్ను చూసుకోవు బాబు తమ్ముడు చూసుకుంటావు అంటది. ఆ ఫీలింగ్ పిల్లలకి అసలు రానివ్వదు. మరో మంచి వీడియోతో కలుద్దాం. జర లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching friends. Bye bye, take care.